శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరి అయి నమః. శివానందలహరిలోని 9వ శ్లోకానికి మనం ఇప్పుడు అర్థం తెలుసుకోబోతున్నాం. గభీరే కాసారే విశతి విజనే ఘోర విపినే విశాలే శైలే చ భ్రమతి కుసుమార్థం జడమతిః సమర్ప్యైక్యం చేత సరసిజ ఉమానాథ భవతే సుఖేనావస్థాతుం జనైహ న జానాతి కిమహో. గభీరే కాసారే విశతి విజనే ఘోర విపినే అంటున్నారు. గభీరే లోతైన, కాసారే అంటే మడుగు, విశతి అంటే ప్రవేశిస్తున్నాడు, లోతైన మడుగులో ప్రవేశిస్తున్నాడు. అది కూడా ఎక్కడ? విజనే జనరహితమైన, ఘోర విపినే పులులు సింహాలు సంచరించే అడవిలో. దేనికోసం? పువ్వుల కోసం. భగవంతుని అర్చన కోసం కావలసిన పువ్వుల కోసం సాధకుడు ఇంత కష్టపడుతున్నాడు అంటే ఎంత కష్టమైనా చేస్తాడు. కానీ విశాలే శైలేచ ఎంత విశాలమైన కొండలపైన భ్రమతి తిరుగుతూ ఉన్నాడు. విశాలే శైలేచ భ్రమతి కుసుమార్థం పువ్వుల కోసం తిరుగుతూ ఉన్నారు. ఎవరు తిరుగుతూ ఉన్నారు అంటే జడమతి, మందబుద్ధి కలవాడు, అజ్ఞాని. ఇప్పుడు నేరుగా ఇంటి ముందుకే తీసుకొచ్చి అమ్ముతూ ఉన్నారు కాబట్టి మనకు ఈ అవసరం తెలియట్లేదు. ఒకప్పుడు పువ్వులతో భగవంతుడిని అర్చించాలి అంటే ఇంత కష్టపడవలసి వచ్చేది. అదే ఇక్కడ తెలియజేస్తున్నారు స్వామివారు. సమర్ప్యైక్యం చేత సరసిజ ఉమానాథ భవతే. భగవంతుడికి హృదయం అనే పుష్పాన్ని సమర్పించి స్థిరంగా నిశ్చలంగా ఒకచోట కూర్చోవచ్చు కదా, ఎందుకు ఇంత కష్టపడడం? సుఖేనావస్థాతుం జనైహ నజానాతి కిమహో. ఈ విషయాన్ని తెలుసుకోకుండా సుఖంగా స్థిరంగా ఉండటం తెలుసుకోలేకపోతూ ఉన్నాడు. అంటే పరమాత్మ కోరుకుంటున్నది నువ్వెక్కడో కొండలపైన వెతికి తీసుకొచ్చే పువ్వులను కాదు, నీ హృదయం అనే పుష్పాన్ని ఆయన కర్పిస్తే చాలు అని స్వామివారు ఇక్కడ మనకి తెలియచేస్తూ ఉన్నారు. శ్లోకం యొక్క తాత్పర్యాన్ని అంతా ఒకసారి విందాం. ఓ ఉమాపతి, మానవుడు తెలివి తక్కువ వాడై నీ ఆరాధనకై పువ్వులు తీసుకురావటానికి లోతైన చెరువులలో దిగుతున్నాడు. సంచారం లేని నిర్జన అరణ్యాలలో, ఎత్తైన పర్వతాలలో పరిభ్రమిస్తూ ఉన్నాడు. కానీ తన మనస్సు అనే పద్మానికి నీకు సమర్పించి ఇక్కడే స్థిరంగా సుఖంగా ఉండటం తెలుసుకోలేకపోతూ ఉన్నాడు. ఏమి ఆశ్చర్యం అంటూ స్వామివారు మనస్సు అనే ఆ పుష్పాన్ని పరమాత్మకు అర్పించమని మనకు తెలియజేస్తున్నారు.